ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు లింగమల్లి శంకర్ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ All Employees Welfare Society registration number 542 ఆధ్వర్యంలో ఈ నెల 30వ తారీఖు రోజున నిమ్మనపల్లి గ్రామం, సుల్తాన్ మండలం, పెద్దపల్లి జిల్లాలో మెరుగైన సమాజ నిర్మాణం కోసం, మహనీయుల ఆశయ సాధనం కోసం మరియు లోకహితం కోసం మన ఊరు మన జ్యోతి మన ఉద్యోగాల ఆత్మీయ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాలని, ఇటీ కార్యక్రమంలో ఉద్యోగరీత్యా విభిన్న ప్రాంతాలలో స్థిరపడిన నిమ్మనపల్లి గ్రామ సంస్థ ఉద్యోగులందరికీ వ్యక్తిగతంగా ఆహ్వాన పత్రికలు అందించి గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద ఘనంగా సన్మానించడం జరుగుతుందని, కావున గ్రామ సంస్థ ఉద్యోగులు సొసైటీ ఆహ్వానాన్ని మన్నించి సకాలంలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఆ ఉద్యోగుల సహాయంతో, మా ఆల్ ఎంప్లాయ్ వాళ్ళ యొక్క సహాయంతో అందరూ ఒక మార్గంలో క్రోడీకరించుకొని మన ఊరి యొక్క అభివృద్ధి కోసము చదువుకున్న పిల్లలకి నైతిక విలువలు, మరిలో వాళ్ళలో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని అభివృద్ధిపరిచి మన సమాజాన్ని ముందుకు నడిపించాలి. సమాజాన్ని ముందుకు నడపడం ద్వారా మనము ఈ సమాజంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులని మనం తయారు చేయగలగాలి. ఇలా ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి యువత కానీ, పెద్దలు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు మరియు వైజ్ఞానిక ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు గ్రామంలో వెనుకబడిన తరాన్ని మనం ముందుకు తీసుకొచ్చి వారి యొక్క ఆలోచన విధానాన్ని పెంపొందించి మెరుగైన సమాజాన్ని ఏర్పరచుకోవడం కోసము మా సొసైటీ చేస్తున్నటువంటి కార్యక్రమాలని అభివృద్ధి పరుస్తూ సమాజం యొక్క మంచి అభివృద్ధి కోసము మేము చేస్తున్నటువంటి కార్యక్రమానికి అందరూ కూడా పెద్దలు కానీ అన్ని వర్గాలకు చెందిన వారు దీనిలో మిళితమై మా ప్రోగ్రామ్ని చాలా విజయవంతం చేయాలని కోరుతూ నేను ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.
మెరుగైన సమాజ నిర్మాణం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం, లోకహితం కోసము ఈ నెల చివరి ఆదివారము అనగా 30/6/2024 తేదీ నాడు నిమ్మనపల్లి గ్రామములో ఉన్నటువంటి సమస్త ఉద్యోగులను సాదరంగా ఆహ్వానించుకొని ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరపున మేము సన్మానించుకోవాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ ప్రోగ్రాం ప్రధానంగా మన ఊరు మన జ్యోతి మన ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఆ సంస్థ నిమ్మనపల్లి గ్రామ ఉద్యోగులు వచ్చేసి సకాలం లోపల గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అన్నమాట. ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ ఏం చేసినా కానీ సమాజ హితం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం, లోకహితం కోసం చేస్తూ ఉంది. మరి వృత్తిరీత్యా విభిన్న ప్రాంతాల లోపట స్థిరపడినటువంటి ఉద్యోగులందరూ కూడా మరి పుట్టిన ఊరు కోసము, మన బంధుజనాల ఆత్మీయ కోసము, మన గ్రామ అభివృద్ధి కోసము, మనవారి కోసము మరొక్కసారి మీరందరూ కూడా మరి సొంత గ్రామమైనటువంటి నిమ్మనపల్లికి రావాల్సిందిగా ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నామన్నమాట. ఎందుకంటే మీ దగ్గర జ్ఞానం ఉంది, మీ దగ్గర సమయం ఉంది, మీ దగ్గర తర్వాత కొంత మనీ కూడా ఉంది. మన వారందరికీ కూడా మీ జ్ఞానాన్ని, మీ సమయాన్ని మీరు వెచ్చించినట్టయితే గ్రామాలు పురో అభివృద్ధి చెందడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మరి మెరుగైన సమాజము అనేది కేవలము ప్రభుత్వాల బాధ్యతే కాదు, మరి సొసైటీ వాళ్ళ బాధ్యత ఉంటుంది, స్వచ్ఛంద సంస్థల బాధ్యత ఉంటుంది, ప్రతి పౌరుని యొక్క బాధ్యత ఇందులో ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఈ నెల చివరి ఆదివారము అనగా 30వ తారీఖు నాడు నిమ్మనపల్లి గ్రామానికి వచ్చి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ చేస్తున్నటువంటి ఆత్మీయ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని స్వీకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.